చచ్చిపోతే యాభై రోజులు సమ్మె పట్టించుకొని మీరు ఒక్క బస్సులో అధ్యక్ష పది సంవత్సరాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బరాబరిగా ప్రభుత్వం బస్సులు ఉన్నది అంతేకాదు రెండు వేల పదమూడు నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వందల ఎనభై కోట్ల బకాయిలను మేము బాండ్ ఉంటే ఇచ్చిన ఎనభై కోట్లు పేమెంట్ అయింది ఆన్లైన్ లో యాజమాన్యం ఇతర అవసరాల కలుగుతుంది ఇంకొక అడిగినారు అధ్యక్ష మేము ఎన్నడూ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులకు సంబంధించిన పిఎఫ్ కావచ్చు కోఆపరేటివ్ చేస్తే ఒక రూపాయి ముట్టలే నాలుగు వేల కోట్ల బకాయిలు వాళ్ళ సంస్థ కార్మికులు సొమ్ము వాడుకున్నారు అధ్యక్ష ఏడు వేల కోట్ల అప్పులతో మాకు అప్ప మహాలక్ష్మి పథకం కింద నెలకు మూడు వందల కోట్లు ఇచ్చారు అధ్యక్ష ఇప్పటికే ఇప్పటికే డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేస్తే అధ్యక్ష ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ మహిళల పేరు మీద వచ్చినటువంటి జొన్నలు ఇరవై రెండు లక్ష రెండు వేల రూపాయల కోట్లను ప్రభుత్వం తరఫున ఇచ్చినాం ఆర్టీసీ ఇంకొక మాట చెప్తా ఉన్నారు కారుణ్య నియామకాలకు సంబంధించి అధ్యక్ష కారుణ్య నియామకాల పాలసీ ఎవరు తెచ్చినా ఇంకా సరళీకృతం చేసి ఈరోజు ఆర్టీసీ కార్మికుల కుటుంబాలందరికీ కూడా ఆధారం ఇస్తా ఉన్నాం మేమేం ఎన్నడే జీవోలు మార్చలే తప్పకుండా ఆర్టీసీ కార్మికుల కుటుంబాల నుంచి చనిపోయిన వాళ్ళతో పాటుగా ఆరోగ్యం బాగలేనటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు అనే పాలసీ తీసుకొచ్చాను అధ్యక్ష ఆర్టీసీ తార్నాక హాస్పిటల్ మొన్ననే ఎంఆర్ఐతో తో పాటుగా సిటీ స్కాన్ తీసుకొచ్చి క్యాచ్ లాభదాకా అభివృద్ధి చేసి ఆర్టీసీ కార్మికులతో పాటుగా అనేక ప్రయత్నం చేస్తాను అధ్యక్ష అదేవిధంగా ఈరోజు నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ యాభై ఆరు లక్షల మందిని ప్రయాణం చేస్తారు అధ్యక్ష ఈరోజు అంతేకాదు మూడు వేల కొత్త బస్సులకు సంబంధించి వారు అడుగుతా ఉన్నారు వాళ్ళు అడుగుతా ఉన్నారు ఉద్యోగాలు ఉద్యోగాల సంబంధించి మూడు వేల ముప్పై ఐదు మంది ఉద్యోగులకు మేము అధ్యక్ష ఆర్టీసీ చెప్తా ఉన్నా నా సంస్థలో ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు కండక్టర్లందరికీ సభా వేదిక ద్వారా మా ప్రభుత్వం తరఫున అభినందన తెలియజేస్తున్నాం అధ్యక్ష అవును ఓవర్లోడ్ అవుతుంది ఉంది కానీ ఓవర్లోడ్ చేస్తే కూడా ఇలా భారం పని భారం పెరిగిన మాట వాస్తవం కానీ వాళ్ళందరికీ డబల్ పేమెంట్ ఇస్తాం అధ్యక్ష ఎనిమిది గంటల తర్వాత పనిచేసే వాళ్లకు వాళ్ళ ఇప్పుడు చేయతని మీ దగ్గర బస్సులు ఎక్కడో లేడు మా దగ్గర వంద శాతం ఇలా తొంభై ఐదు పర్సెంట్ ఆక్యుమెంట్స్ అధ్యక్ష నష్టాల నుంచి తీసుకొని లాభాల బాటల ఈ మూడు నెలలకు తీసుకుంటే ఆపరేషన్ లాస్ నుంచి ఓవర్కమ్ అయి బయటకు పోను ఆర్టీసీ ఉండనేటువంటి పరిస్థితుల్లో నేను చెప్పిన అధ్యక్ష ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఈ సందర్భంలో చెప్పాలి వల్ల బంధు ఎగ్జిక్యూటివ్ రిటర్ డైరెక్టర్ ఎండిగా పెట్టి సంస్థ నడిపిన అధ్యక్ష యాభై రోజులు సమ్మె చేస్తే పట్టించుకోలేదు అధ్యక్ష వీళ్ళు ఎలా కమిటీ కాకపోవడంతో కమిటీ వేసి ఇక దోపి ఎలక్షన్లు యాభై వేల ఆర్టీసీ కుటుంబాలు వ్యతిరేకిస్తున్నాయి మనం గెలవలే అనేటువంటి ఆలోచనతోటి ఆర్టీసీ కార్మికులకు ఒక ఈ భూతత్వం రేట్ చూపించారు అధ్యక్ష అయినా వాళ్ళు ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు కాబట్టి మీరు పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఒకటి ట్వంటీ వన్ పర్సెంట్ వాటితో పాటుగా రెండు వేల పదమూడు నుంచి బకాయిలు ఒరిచి అధ్యక్ష బకాయిలు రెండు వందల ఎనభై కోట్లు శాంక్షన్ చేసి అవును పంపిణీల జాప్యం జరుగుతుండొచ్చు తప్పకుండా ఈ వేదిక ద్వారా ఈ సభ ద్వారా ఇప్పటికే ప్రభుత్వం ఎనిమిది వేల ఎనభై కోట్లు ఇచ్చింది మిగతా కూడా ఇష్టమనే మాట మనం చేస్తా ఉన్నా అదేవిధంగా ఈ రోజు వాళ్ళ ఏదైతే ఆదరా బాదర అధ్యక్ష డేటు పదిహేనవ తారీఖు ఇరవై తొమ్మిదవ తేదీ నాడు వీళ్ళు కేబినెట్ చేసి దాని తర్వాత పది తారీఖు నా నోటిఫికేషన్ వచ్చింది అధ్యక్షులు దీని గురించి మాట్లాడతారు ముసలిఖరు కలుస్తారు నిజంగా ఆర్టీసీ కార్మికులకు ముందు చిత్తశుద్ధి ఉంటే పది సంవత్సరాలుగా ఆర్టీసీని ఎందుకు చంపే ప్రయత్నం చేశాడు ఆర్టీసీని మొత్తంగా ఆస్తులను వాళ్ళ సంస్థలు ఉండేటువంటి వాళ్ళ పార్టీ నాయకులకు ఆర్టీ అప్పనంగా అప్పినటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష ఇలా తక్కువ ధరలకు మేము మీ శాసన సభ్యులకు ఆనాడు మీ ఇష్టం ఉన్నట్టుగా ఆర్టీసీ ఆస్తులు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష ఈ రోజు ఇటువంటి పరిస్థితుల గౌరవ సభ్యులు ఆనాడు ఆర్టీసీల సంక్షేమానికి కృషి చేస్తా అని పాపం ఆయన మాట ముఖ్యమంత్రి గారు వినకపోతే ఇటు ఆర్టీసీ కార్మికుల ఒత్తిడి అటు పెట్టి ఆఖరి సంఘాలనే బద్దు చేసినటువంటి వీళ్ళు ఇలా వీళ్ళు మాట్లాడుతుంది అధ్యక్ష అందుకే తప్పకుండా మా ప్రభుత్వానికి ఆర్టీసీ సంక్షేమం ప్రజల రవాణా సౌకర్యం ఆ విధంగా కార్మికుల సంక్షేమం మా బాధ్యత మేము ఈ మూడు అంశాలను స్ఫూర్తిగా తీసుకొని ఎక్కడ కూడా ఆర్టీసీకి అన్యాయం జరగకుండా కార్మికులకు సంబంధించి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల చర్యలు అనేటువంటి మాట మనం చేస్తూ ఈరోజు ఆర్టీసీకి సంబంధించి మాట్లాడే నైతిక హక్కు కూడా టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులకు అందరూ హరీష్ రావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఐదేళ్ళు ఉన్నాడు ఆర్టీసీకి ఏ విధంగా సహకారం చేస్తున్నాడు కానీ బడ్జెట్ లో పదిహేను వందల కోట్లు పెడతారు నాలుగు వందల కోట్లు కూడా లెక్క మొత్తంగా వారికి నేను లిఖిత పూర్వకంగా మీ ద్వారా పంపిస్తా అధ్యక్ష వీళ్ళు మాట్లాడితేట్లు అధ్యక్ష ఇవాళ మేము రెండు వేల నాలుగు వందల కోట్లు మహిళ మహాలక్ష్మి ఇచ్చినటువంటి సొమ్ములో దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆర్టీసీకి ఇచ్చినాం రెండు వందల ఎనభై కోట్ల బాండ్ రూపంలో ఎనభై కోట్లు ఇచ్చినాం ఇరవై ఒక్క శాతం పీఆర్సీ ముప్పై ఐదు కోట్లు అదనం భారే పడుతున్నా ఇలా ఆర్టీసీ మేము నిర్ణయం తీసుకున్నాం భవిష్యత్తులో అన్ని రకాల ఆర్టీసీ సంక్షేమానికి సంబంధించి నిర్ణయాలు తీసుకున్నాం అధ్యక్ష ఒకసారి వాళ్ళు అడగండి ఇవన్నీ మాట్లాడిన వాళ్ళు వాళ్ళ ఆరుమూరు ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు వాళ్ళ ఆనాడు ఉన్నటువంటి ఎంపీ లేదా ఇంకొక గతంలో ఉన్నటువంటి ఎంపీ ఇవన్నీ తీసుకున్న ఆస్తులు ఆనాడు మీకేమనిపించలేదు అధ్యక్ష ఆర్టీసీ సంక్షేమం ఆనాడు అనవలేదా నేను అన్నిటికంటే ఒక ప్రశ్న అడుగుతాను వీళ్ళను అసలు ఆర్టీసీ లాంటి సంస్థకు ఇవాళ ఒక రిటైర్డ్ ఈడీని ఎందుకు ఎండి పెట్టినారో చెప్పమని అడుగుతూ తప్పకుండా మరొక్కసారి ప్రభుత్వం పక్షాన మీ ద్వారా సభందరి కూడా సమస్త ఆర్టీసీ కార్మికులు చెప్తా తప్పకుండా ప్రభుత్వం ఈ అంశం పరిశీలన ఉంది వాళ్ళు కమిటీ కాక ఒక కమిటీ చేసి జాప్యం చేసిండ్రు మేము దాని మీద చర్చల ప్రక్రియ ఇతరతర కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం తప్పకుండా దానికి సంబంధించి ఆర్టీసీ కార్మికులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటాన మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం శ్రీ శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారు వేముల ప్రశాంత్ రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు నేను స్ట్రెయిట్ గా నేను ఆయన నాకు మంత్రి గారు నాకు క్వశ్చన్ లేస్తుండ మరి ఆన్సర్ చెప్పమంటే చెప్తా నేను అడిగిన క్వశ్చన్ లకు ఒక్కదానికి సమాధానం చెప్పలే కానీ నేను క్వశ్చన్ చేస్తున్నా నేను క్వశ్చన్ చేస్తున్నా నాకు క్వశ్చన్ లేస్తుండు మరి చెప్పమంటే చెప్తా సమాధానం వేముల ప్రశాంత్ రెడ్డి గారు ఒక నిమిషం సార్ సార్ వేముల ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి ప్లీజ్

నేను గౌరవ సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు కోరుతా మీ మీరు అడిగిన మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు స్పష్టంగా కులంకుశంగా జవాబు చెప్పడం జరిగింది మీరు ఇంకేదైనా మీకు రా మీరు రాలేదనుకుంటే వేరే ఫార్మ్ లో రమ్మనండి సార్ అధ్యక్ష గివ్ ఇట్ దిస్ ఇస్ క్వశ్చన్ అవర్ అధ్యక్ష దిస్ దిస్ ఈస్ క్వశ్చన్ అవర్ అధ్యక్ష వారికి ఇంకా అదనం అదనంగా సమాచారం కావాలనుకుంటే లెట్ డిఫరెంట్ ఫార్మ్ అధ్యక్ష లెట్ దమ్ ఇన్ డిఫరెంట్ ఫార్మ్ అవర్ స్పెసిఫిక్ గా క్వశ్చన్ ఉండాలి అందుకోసమే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా స్పెసిఫిక్ గా ఆన్సర్ చెప్పడం జరిగింది దయచేసి ఇంకో ఐదు ఉన్నాయి గౌరవ శాసన సభ్యులందరికీ ప్రశ్నలు ఉన్నాయి మంత్రులు కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు గౌరవ శాసనసభ్యులకు సంబంధించిన క్వశ్చన్స్ కి ఆన్సర్ చేయడానికి అవకాశం ఇవ్వాలని గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం అధ్యక్ష ఆర్టీసీకి సంబంధించి మా యూనియన్ ఏఐటిసి ఆర్టీసీ పుట్టిన దగ్గర నుంచి మేము ఒకటి రెండు పర్యాయాలు మినహా ఎప్పుడు గుర్తింపు సంఘంగా మేము ఎన్నికయ్యాం ముఖ్యంగా టీఆర్ఎస్ కాలంలో ఆ రోజు ఇది హరీష్ రావు గారు హరీష్ రావు గారు సీనియర్ శాసనసభ్యులు ఇది క్వశ్చన్ ఎవరు ఇది ఇది క్వశ్చన్ ఎవర్నే దీన్ని డీవియేషన్ చేయకండి కూర్చోండి మీ ఇస్తా ఇష్టం కూర్చోండి మీకు ఇష్టం కూర్చోండి